డబల్ లోడింగ్ థ్రెడ్ ఎలా వేయాలి, ఏదైనా చిన్న మిస్టేక్ వచ్చినప్పుడు వాటిని ఎలా కవర్ చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తానండి. మీరు పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది, చూసేయండి. హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of manisatish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఒక టూ డేస్ నుంచి అయితే వర్క్స్ అయితే పోస్ట్ చేయట్లేదు. ఇంట్లో అయితే చాలా బిజీగా ఉన్నామన్నమాట. చాలా అంటే చాలా హడావుడిగా అయితే ఉన్నాము. ఇంకా అందుకోసమని పోస్ట్ చేయడానికి అయితే అవ్వట్లేదు. సరే అయితే మళ్ళీ ఒక వర్క్ అయితే పోస్ట్ చేద్దాము, ఈలోగా నేర్చుకుంటూ ఉంటారని చెప్పేసి నేనైతే ఈరోజు ఒక క్లాస్ అయితే పోస్ట్ చేస్తున్నానండి. ఇది వచ్చేసరికి మనం డబల్ థ్రెడ్తో అయితే కుట్టుకోవాలన్నమాట. అంటే ఒక single thread okay, double colour threads అనమాట. double colour థ్రెడ్స్తో అయితే కుట్టుకోవాలి. అండ్ ఇప్పుడు వచ్చేసరికి నేను చూస్తున్నారు కదా, నేను పైప్ పైపింగ్ థ్రెడ్ని స్టిక్ ఆన్ చేసేసాను. ఎవరైనా స్టిక్ ఆన్ చేసుకోకుండా అంటే అంటించుకోకుండా ఉన్న వాళ్ళైతే నేను ఇప్పుడు ఎలా కుట్టానో అలా జరీ థ్రెడ్తో కుట్టేసుకోండి. అలా జరీ థ్రెడ్ కానీ లేదంటే పూసలు వేసే కాటన్ థ్రెడ్తో కానీ కుట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. నేను ఇప్పుడు టూ కలర్స్ తీసుకున్నానండి. యాక్చువల్గా ఎల్లో కలర్ నా దగ్గర ఓన్లీ వన్ పీసే ఉందన్నమాట. అండ్ పింక్ వచ్చేసరికి రెండు ఉన్నాయి. ఇప్పుడు ఈ రెండు దారాలని నేను ముడి వేసేసుకుని అయితే కుట్టుకుంటున్నాను. ఎల్లోది మన దగ్గర ఒకటే కదండి ఉంది. కొంచెం ఎక్కువ దారం తీసుకుని మిడిల్లోకి మనం టై చేసుకుని మనం కుట్టుకోవడమే అనమాట. చూడండి, నేను long and short starting start చేసేటప్పుడు ఎలా అయితే స్టార్ట్ చేస్తానో సేమ్ అదే విధంగా స్టార్ట్ చేశానండి. స్టార్ట్ చేశాను అండ్ టై చేసేసాను. అండ్ ఇప్పుడు వచ్చేసరికి అంటే మనకి అస్తమాను దారం తెంపుకుని మళ్ళీ మనం ముడి వేసుకుని చేసుకోవాలంటే అవ్వదు కాబట్టి నేను ఒక పక్కకైతే రెండు గొలుసులు అయితే వేసేసాను అనమాట. అది మనకు అడ్డు రాకుండా ఉండడం కోసమని. అండ్ మీరు వర్క్ చేసేటప్పుడు ఈ వీడియోని ఎదురుగా పెట్టుకుని చెయ్యండి, చేస్తే మీకు క్లారిటీగా ఉంటుందన్నమాట. చూడండి, నేను ఇప్పుడు ఎల్లోది వచ్చేసరికి చాలా అంటే క్రాస్ అనమాట. దాన్ని ఇటుపక్క నుంచి స్టార్ట్ చేశాను పింక్ని. అండ్ ఎల్లో వచ్చేసరికి వేరే సైడ్ నుంచి అయితే స్టార్ట్ చేశాను. ఆపోజిట్ సైడ్స్ అనమాట. ఆపోజిట్ సైడ్ నుంచి ఇప్పుడు రైట్ అండ్ లెఫ్ట్ అని చెప్పాను అనుకోండి, అయితే మేడం అయితే రైట్ మీద రైట్ నుంచే వేసుకోవాలా అక్క, లే లెఫ్ట్ నుంచే వేసుకోవాలా అని అడుగుతారు. అందుకనే మీరు పింక్ కలరు ఒక సైడ్ నుంచి స్టా స్టార్ట్ చేసినప్పుడు ఎల్లో కలర్ని వేరే సైడ్ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. మీ దగ్గర ఏ దారాలు ఉంటే వాటితో చెయ్యండి, అంతేగాని నేను ఇవి చూపించానని చెప్పేసి మీరు వీటితోనే చేయనవసరం లేదు. ఇది జస్ట్ మనం ఇప్పుడు ఏదైతే లోడింగ్ వేసుకుంటున్నామో ఆ లోడింగ్కి పర్ఫెక్ట్ మ్యాచ్ అవుతుంది అనమాట. మనకు కొంచెం ఓపిక ఉంది చేసుకోవచ్చు అనుకున్నప్పుడు వేసుకోవచ్చు. మనం చూడండి డబుల్ కలర్ లోడింగ్ వేసుకుంటున్నాం కదా, అంత అంటే కొంచెం గోల్డ్ తర్వాత ఇంకో కలర్ గోల్డ్ ఇంకో కలర్ వేసుకుంటున్నాం కదా, అది కొంచెం ఫాస్ట్గానే అయిపోతుంది అనమాట వర్క్. ఈ వర్క్ అనేది కొంచెం టైం టేకింగ్ అండి. ఎందుకంటే మనం ఏదైతే వర్క్ చేస్తామో మళ్ళీ హాఫ్ హాఫ్ వర్క్ మనకి లోడింగ్లోకి మళ్ళీ వేరే కలర్ వేసినప్పుడు ఆ ప్యాడింగ్లోకి అనేది వెళ్ళిపోవడం జరుగుతుంది అనమాట. దానివల్ల ఏంటంటే మనకి ఈ వర్క్ అనేది బాగా టైం టేకింగ్ వర్క్ అనమాట. అందుకని పెద్దగా ఎవరు ప్రిఫర్ చేయరండి. నేను కూడా ప్రిఫర్ చేయను. ఎందుకంటే మనకు తెలుసు కదా, మనకు ఆ బద్ధకం ఎక్కువ, ఆ బద్ధకంలో మళ్ళీ ఇవన్నీ అంటే కొంచెం కష్టం అయిపోతుంది. కానీ నేర్చుకోండి, రేపు పొద్దున మళ్ళీ మీరు ఎవరికైనా చెప్పడానికి మాత్రం యూజ్ అవుతుంది. నేనైతే ప్రతి వర్క్ని కూడా నేర్చుకున్నాను. కానీ నాకు maggam workలో ఏదైతే you use అవుతుందో అది మాత్రం పక్కాగా యూజ్ చేస్తాను. ఇది అవసరం లేదు అంటే వదిలేస్తాను. కానీ కస్టమర్ లేదు మాకు అదే కావాలి, ఆ వర్కే కావాలంటే మాత్రం ఖచ్చితంగా నేను ప్రిఫర్ చేస్తాను అనమాట. చూస్తున్నారా, నేను రైట్ అండ్ లెఫ్ట్ అంతే అండి. I mean opposite sides use చేసుకుంటున్నాను అంతే. లోడింగ్ మాత్రం దగ్గరగా వేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా దగ్గరగా వేసుకోండి. ఒకటే ప్యాటర్న్ ఫాలో అవ్వండి, అంటే ఒక లైన్ కరెక్ట్గా ఉండేలా ఫాలో అవ్వండి. ఇప్పుడు నాకేంటంటే నేను ఫ్రేమ్ మీద చేస్తున్నాను, కొంచెం ఫ్రేమ్ విరిగినట్టుంది, దానివల్ల నాకు ఫ్రేమ్ అనేది లూజ్ అయ్యింది. దానివల్ల ఏంటంటే లూజ్గా పడుతుంది అనమాట నాకు కుట్టు. దానివల్ల కొంచెం గ్యాప్స్ కూడా వచ్చాయి. అది ఎలా వచ్చింది అనేది కూడా మీకు ఫుల్ కంప్లీట్ అయిపోనివ్వండి, అప్పుడు కూడా చెప్తాను మీకు క్లియర్గా. అంటే దే ఈ గ్యాప్స్ వల్ల ఏంటి యూజ్, ఆ గ్యాప్స్ని ఎట్లా ఫిల్ చేసుకోవాలనేది కూడా చూపి చెప్తానండి మీకు. ప్రతిదీ కూడా చిన్న చిన్న టిప్స్ అంటాం కదా, అలా ఇలాంటివన్నీ యూజ్ చేసుకుంటేనే, అంటే మనం ప్రాక్టీస్ అవుతేనే మనకి టిప్స్ అనేవి వస్తాయండి. మనం ప్రాక్టీస్ చేయలేదనుకోండి ఎలా వస్తాయి చెప్పండి. ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. చూడండి, మీకు ఆపోజిట్ సైడ్ ట్రయాంగిల్ షేప్లో వస్తున్నాయా? ఇప్పుడు మనం కుడుతున్నప్పుడు చూడండి ట్రయాంగిల్ షేప్లో వస్తున్నాయి కదా. మనం ఎక్కడైతే ఎండ్ చేసామో అక్కడ నుంచి క్రాస్ క్రాస్కి మనం వర్క్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. నేను ఇప్పుడు ఎలా వేస్తున్నానో సేమ్ అలా వేసుకుంటే మీకు ఖచ్చితంగా వస్తుందండి. మీరు ఇంకా చాలా వీడియోస్ చూసే ఉంటారు, చూస్తే మీకే అర్థమైపోతుంది. కానీ ఏంటంటే మన వీడియోలో వచ్చేసరికి మనం ఏకదాటిగా వర్క్ కోసమే కాకుండా వాటి టిప్స్, తర్వాత మనకి వర్క్కి సంబంధించినవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఏంటంటే మీకు నాలెడ్జ్ అనేది వస్తుందని చెప్పేసి maggam work కోసం మీకు నాలెడ్జ్ రావాలంటే కంపల్సరీగా ఇలాంటివన్నీ కూడా నేను మీతో షేర్ చేయాలి. షేర్ చేస్తేనే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ థ్రెడ్స్ వచ్చేసరికి మనకి ఫిఫ్టీన్ ఆర్ ఎయిటీన్ రూపీస్ అట్లా పడతాయి అన్నమాట. ఒక్కొక్క థ్రెడ్ ఉంటాయండి, అవి పేపర్ కూడా మామూలు ప్లే అంటే పేపర్ కూడా చాలా పలచగా ఉంటుందన్నమాట. ఆ పేపర్ ఉన్న థ్రెడ్స్ ఏంటంటే మనకి ట్వంటీ టూ రూపీస్ అట్లా పడిపోద్ది అనమాట. ఈ ఎల్లో థ్రెడ్ అయితే అండి చాలా రోజులైంది, కొంచెం ముసలిదయింది అనమాట. దానివల్ల పీస్ కూడా వచ్చేస్తుంది ఈ థ్రెడ్కి అయితే. అంటే సింక్ అవుతూ ఉంటాయి అన్నమాట, థ్రెడ్స్ కూడా సింక్ అవుతూ ఉంటాయి. నేను ఇప్పుడు యూజ్ చేసేవి ఏంటంటే కొన్ని పాతవి, కొన్ని కొత్తవి కూడా నేను మీకు చూపించడానికి యూజ్ చేసేస్తూ ఉంటాను. మీకు ఆల్రెడీ చూపించాను కూడా ప్రీవియస్ వీడియోస్లో. నా దగ్గర చాలా దారాలు ఉంటాయి, ఇంకా అలా మేనేజ్ చేస్తూ ఉంటాను అనమాట మీకు చూపించడానికి. అలా వర్క్ నీట్గా ఉంది కదండి, నాకైతే చాలా నీట్గా కనిపిస్తుంది. మరి మీకు ఎలా కనిపిస్తుందో తెలీదు, కానీ మ్యాక్సిమం ఇలా చేయడానికైతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా చేశారు అంటే మీకు వర్క్ అనేది ఫినిషింగ్ మంచిగా వస్తుంది అనమాట. నేను ఎలా చూపిస్తున్నానో సేమ్ అదే విధంగా చేయండి. లాంగ్ అండ్ షార్ట్ కూడా క్రాస్ తీసుకోండి మంచిగా. క్రాస్గా తీసుకున్నారనుకోండి మనకి వర్క్ అనేది ఫినిషింగ్ నీట్గా కనబడుతుంది అనమాట. నేను ఇక్కడ కొంచెం క్రాస్ తప్పిందనమాట. పింక్ కలర్ది క్రాస్ తప్పడం వల్ల మనకు కొంచెం ఎల్లో కూడా వేరే కనిపిస్తుంది. నాకు అక్కడే తేడా కనిపించింది, కానీ తర్వాత అడ్జస్ట్ అయిపోయింది అనుకోండి. మరి మనం పింక్ వర్క్ కంప్లీట్ చేసేసరికి అడ్జస్ట్ అయిపోయింది. అలా ఏంటంటే మనం వర్క్ చేసేటప్పుడే మనకి ఏంటంటే వర్క్ టిప్స్ అని, లేదంటే ఆహా ఇలా చేసుకోకూడదు ఇలా చేసుకోవాలనేది మనకి విషయం అయితే క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఎప్పుడు కూడా ఫ్రేమ్ మాత్రం చాలా టైట్గా ఉండాలండి. నేను దగ్గర దగ్గర ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ఇదే ఫ్రేమ్ వర్క్ అయితే చేస్తున్నాను. మీరు మ్యాక్సిమం ఆ ఫ్రేమ్ టైట్గా పెట్టుకోవడానికి చూడండి. అండ్ ఇప్పుడు స్టాండ్ కూడా పెడదామని అనుకుంటున్నాను, చూస్తాను. ఆ స్టాండ్ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు ఈ ఎల్లో ఏదైతే ఇస్తున్నానో మొత్తం అంతా కూడా క్రాస్గా ఇస్తున్నాను, దగ్గరగా రావట్లేదు అనమాట. ఏంటంటే నాకు ఫ్రేమ్ లూజ్ ఉండడం వల్ల మన కుట్లో తేడా లేదు, ఏంటంటే ఫ్రేమ్ లూజ్ అవ్వడం వల్ల గ్యాప్స్ వచ్చేస్తున్నాయి. అంటే మనం బ్లౌజు కుట్టింది ఏదైతే ఉందో అది గట్టిగా లాక్కుంటుంది అనమాట. మనం వెనక్కి వస్తాం కదా, వెనక్కి వచ్చే టైంలో హోల్ కింద అనేది పడుతుంది అనమాట. ఫ్రేమ్ ఎప్పుడు కూడా లూజ్ ఉంటే అదే అవుతుందండి. ఒకసారి అడిగారు ఎవరో, ఫ్రేమ్ ఇలా లూజ్గా ఉందండి, లూజ్గా ఉండడం వల్ల వర్క్ రావట్లేదు అని చెప్పి. అందుకనే చెప్తున్నానండి, టైట్ అంటే చాలా యమ టైట్గా అయితే ఉండాలన్నమాట. అంత టైట్గా ఉంటేనే మనకి వర్క్ అనేది మంచి ఫినిషింగ్ అనేది వస్తుందన్నమాట. ఈ వర్క్ చేయడానికి మాత్రం ఖచ్చితంగా మీరు క్రాసెస్ అయితే కరెక్ట్గా తీసుకోండి, ఎక్కువ క్రాసెస్ తీసుకోండి. క్రాస్ ఎక్కువ ఉన్నదనుకోండి మనకి డిజైన్ అనేది చాలా నీట్గా కనబడుతుంది అనమాట. ఇదైతే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, టైం టేకింగ్ work కూడా ఇది. ఈ చిన్న పీస్ కుట్టడానికి నాకు ట్వంటీ టూ మినిట్స్ పడింది. దాన్ని మళ్ళీ నేను మీకు కొంచెం మరీ అంత ట్వంటీ టూ మినిట్స్ పెట్టాలంటే మీకు చిరాకు వస్తుంది కదా అని చెప్పేసి నేను కొంచెం దాన్ని ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి పెట్టాను అనమాట. అది తప్పదు, ఇలాంటివి చిన్న చిన్నవన్నీ కూడా చేసుకోవాల్సిందే. అండ్ ఇప్పుడు చూడండి, మీకు వర్క్ నేను చెప్పాను కదా ఎందుకు గ్యాప్స్ వచ్చినప్పుడు ఎట్లా ఫిల్ చేయాలి వాటిని అనేది. ఇప్పుడు చూడండి, పింక్లో మనకి one two three four four pinks triangle shapes వచ్చాయి కదా. ఫిఫ్త్ది చూడండి, మరి ట్రయాంగిల్ వచ్చింది కానీ ఒక యాంగిల్కి ఎక్స్ట్రా వచ్చినట్టయితే ఉంది కదా. ఆ యాంగిల్కి వచ్చేసరికి అక్కడే మనకి మిస్టేక్ అనేది జరిగిందనమాట. అక్కడ ఆ మిస్టేక్ జరిగినప్పుడు మనం దాన్ని ఎట్లా కవర్ చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు మీకు చాలా క్లియర్గా అయితే చూపిస్తాను. చూపిస్తేనే మీకు అర్థమవుతుంది చక్కగా. ఈ ఎండింగ్ అనేది ఎండింగ్ ఇలా చేసేసుకోండి. ఎండింగ్ మనం స్ట్రైట్ ఎండింగ్ కూడా చేసుకోవచ్చు. అంటే ఇంకా నాకు ఫోన్ అవసరం వచ్చి ఇంకా కోణం అంత నీట్గా తీయలేదన్నమాట. మామూలుగా ఫ్రంట్ కోణం ఎలా వచ్చిందో అలాగే వస్తుందన్నమాట. అండ్ నేను మీకు చెప్పాను కదా ఇప్పుడు గ్యాప్స్ ఫిల్ చేస్తాను అని చెప్పేసి. ఇప్పుడు మనం పూసలు వేసుకోవచ్చు, దర్దోజీ వేసుకోవచ్చు, గోల్డ్ జరీ థ్రెడ్ వేసుకోవచ్చు. లేదు అంటే ఇంకా ఆపోజిట్ కలర్స్ మన దగ్గర ఇంకా ఉన్నాయి అనుకుంటే ఆ కలర్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఒకవేళ నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఖచ్చితంగా ఒక లైక్ మాత్రం ఖచ్చితంగా ఇవ్వండి. ఇప్పుడు నేను జరీ థ్రెడ్ ఉంది కాబట్టి నేను జరీ థ్రెడ్తో నేను లైన్స్ అనేవి వేసేసుకుంటున్నాను. కానీ ఇక్కడ కొంచెం మీకు ఇంకా నేను దగ్గరగా చూపిస్తాను చూడండి. మీకు నేను చె నేను చెప్పాను కదా, ఆ ఫోర్త్ లైన్ ఏదైతే ఉందో ఇప్పుడు కవర్ అయిపోయింది మనకి, అవునా అండి? గ్యాప్స్ వేసినప్పుడు ఇప్పుడు చూడండి, వేసినప్పుడు కవర్ అయిపోయింది. కానీ అక్కడ చిన్న వెళ్తుంది కదా, ఆ వెళితే ఎలా ఫిల్ చేశానంటే ఇంకొక డబల్ లైన్ వేసేసాను. ఇప్పుడు చూడండి ఏ గ్యాప్ కూడా కనిపించట్లేదు. మనం వర్క్ చేసినప్పుడు ఇలాగ కనిపించకుండా చెయ్యడమే మన టాలెంట్ అన్నమాట. కాబట్టి చూడండి, ఏదైనా మిస్టేక్ రావచ్చు, దాన్ని ఇట్లా కవర్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. నా వర్క్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.